Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు మీ ముందుకు independent three B H K apartment flats సేల్కి తీసుకొచ్చాను. ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి అందుబాటులో ఉన్నాయి, నార్త్ ఫేజింగ్లో ఉన్నాయి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఫుల్ ఇంటీరియర్స్తో ఉంటుంది. అతి తక్కువ ధర చెప్తున్నారు. విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీగా ఫోర్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుంది. Non polluted area. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు లక్ష్మారెడ్డిపాలెం సూర్యవంశంలో అయితే సేల్కి అందుబాటులోకి వచ్చింది. Nineteen forty S F T, north facing, full ఇంటీరియర్స్తో ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. కరెంట్ సిస్టమ్ కూడా Home appliances వాడారు. సెన్సార్ సిస్టమ్ టోటల్ మనకు ఫోన్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు, మాన్యువల్ కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఫ్లాట్ అయితే ఫుల్ లగ్జరియస్గా ఉంటుంది. త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఫుల్ ఇంటీరియర్స్తో ఉంటుంది. ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఫ్లాట్ అయితే కోటి మూడు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. వితౌట్ ఇంటీరియర్స్ అయితే నైంటీ ఫైవ్ ల్యాక్ చెప్తున్నారు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. Triple bedroom hall kitchen north ఫేజింగ్లో ఉంది. హైవేకి అయితే వెరీ నియర్ ఉంటుంది. అమౌంట్ అయితే అతి తక్కువ ధర చెప్తున్నారు. ఫ్లాట్ అయితే చాలా విశాలంగా ఉంటుంది. ఈ ఫ్లాట్ అయితే నచ్చని వారు ఎవరుండరు. రెండు ఫ్లాట్లు అయితే సేల్కి అందుబాటులో ఉన్నాయి. రెండు సోల్డ్ అవుట్ అయ్యాయి. హైవేకి అయితే వెరీ నియర్ ఉంటాయి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటాయి. సూర్యవంశీ లక్ష్మారెడ్డిపాలెంలో అయితే ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు సేల్కు తీసుకురావడం జరిగింది. లగ్జరియస్గా ఉంటుంది. టోటల్ వచ్చేసి సెన్సార్ సిస్టమ్ ఉంటుంది. త్రిబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్. ప్రతి బెడ్రూమ్లో విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ప్రశాంతమైన ఏరియా. చుట్టూ వచ్చేసి పార్క్స్ ఉన్నాయి. Non polluted area. ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేయండి. సైట్ ఒకసారి విజిట్ చేసిన తర్వాత మీ డౌట్స్ అనేది క్లారిఫై చేసుకోండి. ప్రతి బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. రూమ్ సైజెస్ కూడా చాలా విశాలంగా ఉంటాయి. ఒక అద్భుతం అని చెప్పొచ్చు ఈ ఫ్లాటు. విత్ ఇంటీరియర్స్తో అయితే కోటి మూడు లక్షలు చెప్తున్నారు. వితౌట్ ఇంటీరియర్తో అయితే నైంటీ ఫైవ్ ల్యాక్ చెప్తున్నారు. ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే మనకు సేల్కి అందుబాటులో ఉన్నాయి. Non polluted area, nineteen forty S F T, independent three B H K ఫ్లోర్కో flat మాత్రమే ఉంటుంది. అమౌంట్ కూడా తక్కువ ధర చెప్తున్నారు. లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్, ఎలాంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లేదు. ప్రతి బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్స్తో ఉంటాయి. Total sensor system.
చుట్టూ వచ్చేసి పార్క్స్ ఉంటాయి. నాన్ పొల్యూటెడ్ ఏరియా, ప్రశాంతమైన ఏరియా. చుట్టూ అపార్ట్మెంట్స్ మధ్యలో అయితే ఈ అపార్ట్మెంట్ ఉంది. ధర కూడా అతి తక్కువ ధర చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. Rajashekar Rajashekar properties. Subscribe my channel.